Hi friends, welcome to my channel Nagamani kanaganti. ఈరోజు ఖమ్మంలో ఉన్నటువంటి మన సీతారాముల దేవస్థానము పర్ణశాల. ఇక్కడ మన సీతారాములకి అయితే పసుపు దంచుడు కార్యక్రమం మహిళలందరూ కూడా స్టార్ట్ చేశారండి. మన సీతారాముల కళ్యాణ ఉత్సవానికి చాలా వరకు సందడి అయితే స్టార్ట్ అయింది మన ఖమ్మం పర్ణశాలలో. కనుక ఒక్కసారి అందరూ కూడా చూస్తారని మీ అందరికి కూడా చూపించడానికి నేను వీడియో అయితే స్టార్ట్ చేశానండి. నా ఛానల్ మంచి మంచి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు అవన్నీ ఉంటాయండి. కనుక తప్పకుండా అందరూ నా ఛానల్ని, Nagamani kanaganti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ అండ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నాకు ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అందరు మహిళలు అయితే దాదాపుగా ఇప్పుడు అందరు చక్కగా కూర్చొని పూజా కార్యక్రమం ఫ్రెండ్స్. అల్లి పూల దండ హనుమయ్య మెడలిండా, అల్లి పూల దండ హనుమయ్య మెడలోన. తీసా. రామ భజన చేద్దామా హై రామ హై రామ, రామ భజన చేద్దామా హై రామ హై రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటాచలయ కమలాగముఖ పుమానభంగరే విభూతిస్తే తరంగయతమంగళం. శ్రీలక్ష్మీర్వల్లభారంభాం విగుణోమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వందే శ్రీరాఘవాచార్యం నరహరిం గోవిందార్యం వసంతకం అనంతం కృష్ణభట్టార్యం శ్రీమత్సుందరరాజకం నృసింహం భట్టవర్యం చ భాస్కరం వాజపేయనం వరదం వెంకటరంగం కృష్ణం గోవిందనామకం రామాచార్యం రాఘవం చ నారసింహం చ కేశవం నారాయణం భృగుమునిం మరీచాత్రికశ్యపో వైఖానసశ్రియం వందే శ్రీశం గురుపరంపరాం. శ్రీవిష్ణుం శ్రీమహేయుక్తం శాంతం శేషం ఖగాధిపం సుదర్శనాధ్యాయధానే సమస్తాని నమామ్యహం. ఓం అస్మద్గురుభ్యో నమః. అథ ఆచమ్య ఋగ్వేదః ప్రీణాతు.
అథర్వణవేద.